శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని ఆమడగూరు మండల పరిధిలోని తుమ్మల ఎగువ తాండాకు చెందిన రఘు నాయక్ అనే ఇతనికి ఒకటిన్నర సంవత్సరం కిందట యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకుని అనాథలా మిగిలిపోయాడు. కూలీ నాలీ చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ ఉండేవాడని, యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకోవడంతో జీవనాధారం కోల్పోయానని, తినడానికి కష్టంగా ఉందని అధికారులు వాలంటీర్లకు ఎన్నోసార్లు పెన్షన్ మంజూరు చేయాలని అర్జీలు ఇచ్చినా ఈ నెల వస్తుంది, రేపు నెల వస్తుందంటూ వికలాంగునికి ఆశలు చూపించారు. ఒకటిన్నర సంవత్సరం నుంచి ప్రభుత్వం నుంచి ఎన్ని పెన్షన్ కానుకలు వచ్చినా అధికారులకు, నాయకులకు ఇతనికి పెన్షన్ మంజూరు చేయకుండా అధికారుల చుట్టూ తిప్పుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. వాలంటీర్లకు చెప్పినా పట్టించుకోవడం పాపానం పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి దయవుంచి ఇలాంటి వారిని గుర్తించి సహాయం చేయండి, తక్షణమే ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని అధికారులకు విన్నవించుకున్నాడు.
మా తండ్రి పేరు బుజ్జి నాయక్, మా అమ్మ పేరు పార్వతమ్మ.
ఆ. ఉం. నీకు అది తగిలి ఎన్ని రోజులయ్యా?
ఈ సంవత్సరం మూడు నెలలు అవుతాను సార్. ముందు జనవరి పడినాను సార్.
ఆ, అధికారులకు అందరూ చెప్పినావా?
సార్ అందరికీ చెప్పినాను,
ఆ, అధికారులు ఏమన్నారు?
ఏం ఏంది అని మాట్లాడడం లేదు సార్.
నువ్వు అధికారులు ఆ, చెప్పినావా ఈ లోపల ఏమన్నా?
ఈ లోపల అందరికీ పింఛన్ వాళ్ళకి చెప్పినాను సార్, ఏంది చేయడం లేదు.
ఆ. ఉం. వాలంటీర్లు ఏం చెప్తున్నారు?
వాలంటీర్ ఈ నెల రేపు నెల, ఈ నెల రేపు నెల అని అట్లా ముగించినారు సార్. ఆడ ఆటికి సచివాలయంలో పోయినా కానీ వాళ్ళు ఏంది పట్టించుకోవడం లేదు సార్.
ఉం. ఉం.
నా పరిస్థితి ఇట్లా, నేను ఎక్కడ తిరిగేదానికి కాలేదు సార్.
ఉం. ఉం. ఇప్పుడు వాలంటీర్లు వస్తాయన్నారా ఇలా తీరా ఇప్పుడు రావన్నారా, ఏం చెప్పినారు?
ఏం చెప్తాను లేదు సార్. వాళ్ళు ఏంది అసలే కానీ మాట్లాడడం లేదు, వాళ్ళు రావడము లేదు.
ఉం.
ఏమి మీ పరిస్థితి అనేవాళ్ళు కానీ లేదు సార్. మీలా వాళ్ళకు బాగుండే వాళ్ళకు కానీ వస్తాను సార్. నాకు రాకుండా అయిపోయింది సార్. సంవత్సరం మూడు నెలలు అయింది. నాకేంది రావడం? గవర్నమెంట్ సొమ్ము ఇంతవరకు ఒక రూపాయి తిన్నోనే కదా సార్. నేను
ఉం.
నువ్వు సర్టిఫికెట్లు కానీ ఇచ్చినావా?
అన్నీ ఇచ్చినాను సార్.
ఇచ్చినకి ఏం చెప్తున్నారు? ఎవరికి ఇచ్చినావా?
పేరు కానీ పోయింది, డబ్బు రావడం లే,
ఉం. ఉం.
ఏంది పట్టించుకోవడం లే.
ఉం.
అప్లికేషన్ వేసేసి
వాళ్ళు వాలంటీర్ చేతికి ఇచ్చినాను సార్.
మీ వాలంటీర్ పేరు?
నాకు కానీ నాకు పట్టించుకోవడం లేదు సార్. ఒక వంద తూర్లు అంటే తిరిగింది సార్ సచివాలయంలో. మీకు ఈ నెల మళ్ళా నెల, ఈ నెల మళ్ళా నెల అని తిప్పుతున్నారు సార్. నాకేంది పని జరగడం లేదు, వాళ్ళు చేయటం ఏం లేదు. నా పరిస్థితి అయితే నేను నడిచేదానికి బరువు, నేను కనీసం బయటికి పోయేదానికి బరువు అవుతాను సార్. నేను ఏం చేయగలగలేను. నాకుండేది ఇది చిన్న పిల్లగాళ్ళు, నాకు చూసేవాళ్ళు లేరు. నా భార్య చనిపోయినట్టే లెక్క. అది ఉన్నా ఒకటే, లేనట్టు ఒకటే. అది నాకేంది అమౌంట్ కానీ ఏంది పింఛని కానీ ఏంది కానీ రావడం లేదు సార్. నా బతుకులు చాలా హీనమైన పరిస్థితి, కుక్కల సావు అవుతాను సార్ నా పరిస్థితి. నేను ఎట్లా బతకల్లా మీరే చెప్పండి సార్. నా పరిస్థితుల్లో ఇట్లున్నా నేను. మన రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదు, వాలంటీర్ పట్టించుకోవడం లేదు సార్. ఎవరు లేరు నాకు దిక్కు దేవంతా. నా పిల్లం చచ్చినట్టు లెక్క సార్, అది అనాదే, దానికి కాలు ఇరిగింది సార్. అది చచ్చినట్టు నేను చచ్చినట్టే సార్.